అందరికీ నమస్కారం అండి. అన్నిసార్లు ఉపకారం చేసి, అన్నిసార్లు ఏదో ఒకటి పెట్టి మెప్పు పొంది, ఏదైనా ఒక్కసారి ఏదైనా కుదరక ఏదైనా చెయ్యలేదు అనుకోండి, అప్పుడు వాళ్ళకి బాధ కలుగుతుంది. ఎందుకంటే తిని తిని ఉన్న వాళ్ళు ఒక్కసారి పెట్టకపోతే కష్టం కలుగుతుంది. అలాగే బోల్డన్ని ఉపకారాలు పొందున్నారనుకోండి, ఏమి చేయలేని పరిస్థితిలోకి వచ్చినప్పుడు ఇన్నాళ్ళు ఉపకారం చే పొందారు కదా, ఒక్కసారే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అయిపోద్ది. అటువంటి మనుషులు ఎలా ఉంటుందంటే తేనె పూసిన కత్తుల్లాగా ఉంటారు. తేనె పూసేసిన కత్తి ఉంటుంది, దిగినట్టు తెలియకుండా దిగుతుంది అనేది మా అమ్మమ్మ సా మా అమ్మమ్మ సామెతలు అవన్నీ. ఆ టైపులోనూ చక్కగా ఉంటారు, స్నేహంగా ఉంటారు, అవకాశాలన్నీ ఉపయోగించుకుంటారు. కడకొచ్చేటప్పటికి నీ నువ్వేంటి అన్న కాడికి వచ్చేస్తారు అవసరం తీరిన తర్వాత. ఏ ఎలాగ అర్థం చేసుకోవాలంటే అండి, వాళ్ళని మనం తెలుసుకుని జాగ్రత్త పడి దూరంగా ఉండటం చాలా బెస్ట్ ఇటువంటి మనుషులకి. పెట్టేన్ని రోజులు మంచి చేసుకుంటామండి, ఇవాళ ఉందని పెడతాం, రేపు పొద్దున్న ఒకవేళ లేదనుకోండి అప్పుడు విరోధం వచ్చేస్తుంది. ఆ రకంగా విరోధాలు వచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. మన ద్వారానే ఉపయోగ ఉపయోగాలు బోల్డ్ పొందేసి లాస్ట్కి వచ్చేటప్పటికి నీ లెక్క ఏంటన్నట్టుగా అయిపోతారు. ఆ రకంగా మనుషులు చాలామందిని చూశాను నేను, అనుభవంలో చెప్తున్నాను. ఎందుకంటే కౌన్సిల్ ఫీల్డ్ మూలానే రకరకాల మనుషులు, రకరకాల మనస్తత్వాలు. చెప్పాలంటే బోల్డ్ స్టోరీలు ఉన్నాయి, కానీ అది ఇంకొకళ్ళకి అనుకరించే మాట మనం చెప్పకూడదు, ఎందుకు అనవసరం. మనకు తెలిసిన మాట చెప్పొచ్చు అని అనుకున్న మాటే తప్ప వాళ్ళ జీవితాల గురించి మనం మాట్లాడకూడదని ఆ విషయాల గురించి నేను ఎప్పుడు మాట్లాడనండి. కొన్ని వేల కేసులు చూశాను నేను. ముప్పై ఐదు సంవత్సరాల కౌన్సిల్ ఫీల్డ్ నాది. ఫ్యామిలీ కౌన్సిలింగ్లో ముప్పై ఐదు సంవత్సరాలు చేసుకొచ్చాను నేను. ఈ మధ్యకాలంలో వెళ్ళలేక వెళ్ళలేదు, ఏలూరు వెళ్ళట్లేదు కానండి, లేకపోతే కౌన్సిల్ ఫీల్డ్లో బాగా ఉన్నానన్నమాట ఎక్కువ. ఎందుకంటే ఇటు పోలీస్ స్టేషన్, అటు కోర్టు, ఏలూరు, మూడు చోట్ల చేశాను. ఆ అనుభవం ఉంది. ఆ స్టోరీలన్నీ నాకు బుర్రలో ఉంటాయండి. కాకపోతే అటువంటి మనం మాట్లాడకూడదు ఈ ప్లాట్ఫారంలో. మనకు సంబంధించినంత వరకు మనకి ఎవరైనా బాగా ఆప్తులు ఉన్న వాళ్ళు చెప్పినవి చెప్పచ్చు. వాళ్ళు చెప్పొచ్చు అని అంటే వాళ్ళ పర్మిషన్ ఉంటే. అలాగా వాళ్ళ ఏదో అవసరం తీరిన తర్వాత మనుషుల్ని దూరం పెడతారండి. ఎందుకంటే వాళ్ళకి కొంచెం పరిస్థితులు బాగుంటాయి, బాగోనంతసేపు జారపడతారు. అప్పుడు అమ్మ బాబా అనుకుని ఆ నువ్వే దేవతవే, నువ్వే దేవుడివి, నీ అంత మనిషి ఎక్కడ ప్రపంచంలో లేదని పొగిడేస్తూ ఉంటారు. ఆ అవసరం అయిపోయిన తర్వాత ఆ ఏడ్చిందిలే వెనకాల. ఇప్పుడు ఎదురుగుండగా సుబ్బలక్ష్మి అని వచ్చారనుకోండి, నా పేరు సుబ్బలక్ష్మి, అలా వచ్చారనుకోండి, తర్వాత ఏడ్చిందిలే అదా అంటారు. అలాంటి మనుషులు ఉన్నారండి. అవకాశవాదం అంటారు దాన్ని. అవకాశవాదతనం, వాళ్ళ అవసరాలు గడుపుకోవటానికి కాళ్ళు పెట్టుకోవటం, అవసరం తీరిన తర్వాత జుట్టు పట్టుకోవటం.